హాయ్ ఎవ్రీవన్, నేను గీత. ముందుగా అందరికీ హ్యాపీ మదర్స్ డే, మాతృ దినోత్సవ శుభాకాంక్షలు. ఇది అందరికీ వర్తిస్తుందా? ఇప్పుడున్న అమ్మ ప్రేమల్లో కల్తీ ఉంటుంది, నకిలీనే చూస్తూ ఉంటున్నామండి. రీసెంట్గా ఒక ఆవిడ ముగ్గురు పిల్లలనండి విషం ఇచ్చేసి ఆమె స్వార్థం కోసం ముగ్గురు పిల్లల్ని చంపేసింది. అలాంటి అమ్మలకి హ్యాపీ మదర్స్ డే చెప్పాలంటారా? అండ్ కొడుకు కోడల్ని పిల్లల్ని వదిలేసి వేరే వాళ్ళతో రిలేషన్ పెట్టుకుంటే అలాంటి కొడుకులకి సపోర్ట్ చేసే తల్లులకి హ్యాపీ మదర్స్ డే చెప్తామంటారా? అండ్ ఆడవాళ్ళు, అమ్మలు, పిల్లలు ఉన్నా కూడా వాళ్ళ స్వార్థం కోసం భర్తల్ని వదిలేసి వేరే వాళ్ళతో రిలేషన్ పెట్టుకుంటే ఆ పిల్లల పరిస్థితి ఏంటి అని ఆలోచించకుండా వాళ్ళ స్వార్థం కోసం వేరే వాళ్ళతో ఉండే ఆడవాళ్ళకి, అమ్మలకి హ్యాపీ మదర్స్ డే చెప్పాలంటారా? వాళ్ళు దీనికి అర్హులా అంటే కాదనే చెప్పొచ్చు కదా. మరి హ్యాపీ మదర్స్ డే ఎవరికి చెప్దాము, ఎవరికి చెప్పకూడదు? అమ్మ అంటే అమ్మే, అమ్మ ప్రేమ ఎవరికైనా ఒకటే. బట్ ఇప్పుడున్న అమ్మ ప్రేమలో కల్తీనే ఉంటుంది, నకిలీనే ఉంటుందండి. బట్ అమ్మ అంటే ఏంటి, అమ్మ ప్రేమ ఎలా ఉండాలి, కొన్ని అయితే చూద్దామండి. ఇది చెప్పే ముందు ఏంటి అంటే ఇప్పుడున్న మెకానికల్ లైఫ్లో కానివ్వండి, మనకున్న బిజీ లైఫ్లో కానివ్వండి, రోజుకి ఒక్కసారైనా సరే అమ్మకు ఫోన్ చేయడం కానివ్వండి, అసలు అలాంటివి కూడా ఎవరికి ఏమీ కుదరట్లేదు. కలవడం అనేది అసలు జరగని పని అనమాట. ఎక్కడెక్కడో ఉంటున్నారు, జాబుల వల్ల కానివ్వండి, వాళ్ళ ప్రొఫెషన్ వల్ల కానివ్వండి. బట్ అట్లీస్ట్ ఈ ఒక్క రోజైనా సరే మన అమ్మలందరికీ గుర్తుంచుకొని కుదిరితే కలవండి, లేకపోతే అట్లీస్ట్ ఒక ఫోన్ అయినా చేయండి. ఆడవాళ్ళంటే ఏదో విధంగా మాట్లాడుతూ ఉంటారండి ఫోన్ అయినా. మగవాళ్ళకి వాళ్ళకున్న బిజీ వలన అస్సలు కుదరట్లేదండి. అట్లీస్ట్ ఈ ఒక్క రోజైనా సరే మీకు కలవడం కుదరకపోయినా సరే మీ అమ్మాలందరికీ ఫోన్ చేసి హ్యాపీ మదర్స్ డే విష్ చేయండి. ఓకే, ఎస్, వీడియోలోకి వెళ్ళే ముందు చెప్పారు కదా, హ్యాపీ మదర్స్ డే, మాతృ దినోత్సవ శుభాకాంక్షలు. అందరూ చెప్పేది అమ్మ అంటే అమ్మే, అమ్మ ప్రేమలో స్వార్థం ఉండదు, కల్తీ ఉండదు. బట్ మనకి తొలి అడుగు నేర్పించేది అమ్మే, అండ్ మనతో తొలి మాట పలికేది మనం కూడా అమ్మే అని మాట్లాడుతూ ఉంటాం అనమాట. బట్ ఇప్పుడున్న వాళ్ళు అసలు అమ్మ అనే పదానికి అర్థం లేకుండా చేస్తున్నారండి. ఎందుకు అలా చేయాల్సి వస్తుంది, ఎందుకు చేస్తున్నారు, మీ పిల్లలు ఏమైపోతారు? ఓకే, ఎస్, చెప్పారు కదా, ఒక ఆవిడ ముగ్గురు పిల్లలనండి, పాపం చిన్న చిన్న పిల్లలు అనమాట. అసలు నిజంగా ప్రపంచం మొత్తం కదిలిపోయిందండి అసలు ఆ న్యూస్ చూస్తే. ఎంత ఏడుపు వస్తుందో అనమాట. చిన్న చిన్న పిల్లలు అనమాట, ముగ్గురికి విషం ఇచ్చేసి చంపేసిందండి. నిజంగా అలాంటి అమ్మలు కూడా ఉంటారా? కనీసం అసలు అలా ఎలా చేయాలనిపిస్తుంది? వాళ్ళ స్వార్థం కోసం, వాళ్ళ సొంత ప్రయోజనాల కోసం. పిల్లలు ఏం చేశారండి? వాళ్ళకి ఏం తెలుసు? మనం అన్నం పెడితే తింటారు, మనం కొడితే పడతారు, అవునా? దగ్గర తీసుకుంటే పాపం హ్యాపీగా ఫీల్ అవుతారు. అంతవరకే పిల్లలకి తెలుసు. అలాంటి పిల్లల్ని ఇలా ఎలా చేయాలనిపిస్తుంది ఇలాంటి అమ్మలకి కూడా. బట్ మీ హ్యాపీ ఏముందండి, కొన్ని రోజులు ఉంటుంది, తర్వాత మీ పిల్లలు రమ్మంటే వస్తారా? దూరమైన పిల్లలు దగ్గర అవుతారంటే అవ్వరు కదా. ఒకసారి అమ్మలందరూ ఆలోచించండి. అమ్మ అంటే అసలు అది కాదనమాట. ఏ రిలేషన్ అయినా కరెక్ట్ కాదండి. ఒక తల్లిదండ్రుల ప్రేమే పిల్లలకి కరెక్ట్గా ఉంటుందన్నమాట. అందువలన ఏదైనా తప్పులు చేసే ముందు పిల్లల కోసం ఆలోచించండి. అలాంటి అమ్మలు అసలు మదర్స్ డేకి ఈ హ్యాపీ మదర్స్ డే అని చెప్పడానికి అసలు వాళ్ళకి అర్హతే లేదండి. అసలు వాళ్ళకి వర్త్ కాదనమాట. Okay, yes. And ఇంకొంతమంది అత్తలు, అత్తలాంటి అమ్మలు, అవునా? బట్ కోడలు కూడా మనలాంటి కూతురే అనుకోకుండా కొడుకు భార్యను వదిలేసి పిల్లల్ని వదిలేసి వేరే రిలేషన్ పెట్టుకుంటే కొడుకులకు సపోర్ట్ చేస్తూ డైరెక్ట్గా కానివ్వండి, ఇండైరెక్ట్గా కానివ్వండి, బట్ కోడల మీద కోపంతో కానివ్వండి, వదిలేసినా కూడా పట్టించుకోకుండా కొడుకులు వేరే వాళ్ళతో రిలేషన్ పెట్టుకుంటే వాళ్ళని సపోర్ట్ చేస్తూ ఉండే తల్లులు కూడా కనిపిస్తూ ఉన్నారండి ఇవాళ రేపు. బట్ అసలు వాళ్ళ తల్లి ఎలా అవుతారు? కోడలు మీ కూతురు లాంటిదే కదా. బట్ ఇక్కడ మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటి అంటే, మీరు చేసిన తప్పుకి మీ కోడలు మీరు సపోర్ట్ చేయకుండా ఉండటం వలన వాళ్ళు ఎవరిని తెచ్చి ఏ రోడ్డు మీద తిరిగే వాళ్ళని తెచ్చినా కూడా మీరు నెత్తిన పెట్టుకోవాల్సిందే. ఎందుకంటే తప్పు మీలో ఉంది, సపోర్ట్ మీరు చేశారు, మీ కొడుకుని మీరు సపోర్ట్ చేశారు భార్య పిల్లల్ని వదిలేస్తుంటే. అలాంటప్పుడు అంత మంచి కోడల్ని పిల్లల్ని వదిలేసినందుకు తర్వాత వాళ్ళు ఏ రోడ్డుని తిరిగే వాళ్ళని, ఏ వర్త్ లేని వాళ్ళని, అసలు మీ ఇంటికి కాలు పెట్టడానికి వీలు లేని వాళ్ళని, ఎవరిని పనికి వాళ్ళని దాన్ని తెచ్చినా కూడా మీరు చచ్చుకుంటా పడాల్సిందే అనమాట వాళ్ళతో. అంత కర్మ మీకెందుకండి, అవునా? ఇలాంటి అమ్మలు కూడా ఉన్నారనమాట. ఇలాంటి వాళ్ళు హ్యాపీ మదర్స్ డేకి అర్హులా అంటే కాదు. Okay, yes. ఇంకా కొంతమంది ఆడవాళ్ళు అమ్మలు పిల్లల్ని పెట్టుకొని వాళ్ళ స్వార్థం కోసం వేరే వాళ్ళతో ఎఫ్ఐఆర్లు పెట్టుకోవడం, భర్తను వదిలేసి పిల్లలు ఉన్నా కూడా వేరే మ్యారేజెస్ చేసుకోవడం, ఇలాంటివన్నీ ఎక్కువ చూస్తూ ఉన్నామండి రీసెంట్గా. బట్ ఇక్కడ వాళ్ళు ఏం గుర్తుపెట్టుకోవట్లేదు, ఆ టైంలో వాళ్ళ సంతోషమే వాళ్ళు చూసుకుంటున్నారు. బట్ వాళ్ళకి పిల్లలు ఉన్నారు, వాళ్ళ ఫ్యూచర్ ఏంటి, వాళ్ళ భార్య పిల్లల్ని కాదన్న వాళ్ళే వచ్చిన వాళ్ళే మిమ్మల్ని మీ పిల్లల్ని దగ్గర తీసుకుంటారా, బాగా చూసుకుంటారా అనే నమ్మకం మీకుందా? అసలు అలాంటి వాళ్ళు ఉన్నారా అంటే 100కి 100% లేరు. కొత్తలో ఉంటారు, కొన్ని రోజులు ఉంటారు, కొన్ని సంవత్సరాలు ఉంటారు. ఎవరి పిల్లలు వాళ్ళకే, మీ పిల్లలు ఎప్పటికీ వాళ్ళ పిల్లలు కాలేరు. అదే మీకు ఆడపిల్లలు ఉంటే అసలు పరిస్థితి ఎంత ఘోరంగా ఉంటుంది. మీ ఇంటి ఆడపిల్లల్ని వాళ్ళ కూతురులాగా వాళ్ళు ఎందుకు చూస్తారు, అవునా? వాళ్ళ పిల్లల్నే వాళ్ళు వదిలేసి వచ్చారు. వేరే ఆడపిల్ల ఆడపిల్లే కదా, ఆ పిల్లల్ని వాళ్ళు చూసుకోరు కదా. అలాంటప్పుడు మీరు ఏ విధంగా నమ్మి మీ పిల్లల ఫ్యూచర్ గురించి ఆలోచించకుండా వాళ్ళ ట్రాప్లో పడిపోయి మీ ఎంజాయ్మెంట్ కోసం, మీ స్వార్థం కోసం మీ రిలేషన్ పెట్టుకుంటే మీ పిల్లల పరిస్థితి ఏంటి? ఇలాంటి వాళ్ళు అమ్మలా, పిల్లల గురించి పట్టించుకున్న వాళ్ళు అమ్మలా, ఇలాంటి వాళ్ళు హ్యాపీ మదర్స్ డేకి అర్హులా కాదు కదా, అవునా? ఇలాంటి వాళ్ళందరూ కనిపిస్తూ ఉన్నారండి. పిల్లల్ని పట్టించుకున్న వాళ్ళు ఎవరైనా సరే అండి, వాళ్ళు అసలు మదర్స్ డేకి అర్హులే కాదనమాట. వాళ్ళకి అసలు ఈ శుభాకాంక్షలు మనం చెప్పకూడదనమాట, అవునా? బట్ మరి ఎవరికి చెప్పాలి, అవునా? సింగిల్ పేరెంటింగ్ మదర్స్ నిజంగా అండి, భర్తలు పిల్లల్ని వదిలేసి, భార్యను వదిలేసి వాళ్ళ స్వార్థం కోసం, వాళ్ళ సెల్ఫిష్ కోసం వాళ్ళు వేరే వాళ్ళతో రిలేషన్ పెట్టుకొని ఉన్నా కూడా పిల్లల కోసం ధైర్యంగా నిలబడి కష్టపడి ఏదో ఒక పని చేసుకుంటూ పిల్లల్ని పెంచుకునే మదర్స్ అందరికీ నిజంగా హ్యాపీ హ్యాపీ మదర్స్ డే అండి. వాళ్ళకి చెప్పాలండి మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. అలాంటి వాళ్ళు ఎంతోమంది ఉన్నారన్నమాట. భర్తలు వాళ్ళ స్వార్థం కోసం, వాళ్ళ ప్రయోజనాల కోసం వేరే వాళ్ళ ఆడవాళ్ళ మోజులో పడిన వాళ్ళు, భార్యా పిల్లల్ని వదిలేసిన వాళ్ళు, వాళ్ళు చక్కగా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి సొంతంగా పిల్లల్ని పోషించుకొని పెద్ద చేసుకొని ఒక మంచి పొజిషన్లో నిలబెడుతున్నారు. వాళ్ళందరికీ హ్యాపీ మదర్స్ డే చెప్దాం. Okay, yes. And అత్తలన్నమాట, కొడుకులు తప్పు చేస్తే కోడలికి సపోర్ట్గా నిలబడి, నా కొడుకు తప్పు చేశాడమ్మా, నీకు నేను అండగా ఉంటాను, నీకు నేను సపోర్ట్ చేస్తాను అని చెప్పేసి ఏ అత్తలైతే నిలబడి కోడలికి సపోర్ట్గా ఉంటారో, కోడలను కూతురుగా చూసుకుంటారో అలాంటి అమ్మలందరికీ happy Mother's Day. Okay, yes. And ఆడవాళ్ళు, భర్త లేని ఆడవాళ్ళు, భర్త చనిపోయినా కూడా పాపం వాళ్ళ సొంతం కోసం చూసుకోకుండా, వాళ్ళ సరదాలు చూసుకోకుండా పిల్లల కోసమే వాళ్ళ లైఫ్ని సాక్రిఫైస్ చేసే ఆడవాళ్ళు కూడా చాలామంది ఉన్నారండి. వేరే మ్యారేజ్ చేసుకుంటే వచ్చిన వాళ్ళు పిల్లల్ని ఎలా చూసుకుంటారో, అదే వాళ్ళకున్నది ఆడపిల్లలు అయితే కనుక వచ్చిన వాళ్ళు కరెక్ట్ ఫాదర్గా ఎలా ఉంటారు, మా ఆడపిల్లల్ని కూడా తప్పుగా చూస్తారు అని కరెక్ట్గా తెలివిగా ఆలోచించి ఉన్న ఆడవాళ్ళు అందరూ కూడా కష్టపడి పిల్లల్ని పోషించుకొని పెద్ద చేసుకునే ఆడవాళ్ళు కూడా చాలామంది ఉన్నారు, అమ్మలు చాలామంది ఉన్నారు. వాళ్ళందరికీ హ్యాపీ మదర్స్ డే. ఇలాంటి వాళ్ళందరికీ మనం హ్యాపీ మదర్స్ డే చెప్పాలండి. వాటి అంతేగాని వాళ్ళ అవసరం కోసం, వాళ్ళ స్వార్థం కోసం భార్య పిల్లల్ని వదిలేసి తిరిగే మగవాళ్ళకి అండ్ అలాంటి మగవాళ్ళ ట్రాప్లో పడి ఆడవాళ్ళు పిల్లల్ని పట్టించుకోకుండా ఉన్న ఆడవాళ్ళకి హ్యాపీ మదర్స్ డేకి అర్హులు కాదు. కొడుకుకి సపోర్ట్ చేస్తూ కోడల్ని పిల్లల్ని వదిలేసి వేరే రిలేషన్ పెట్టుకుని కొడుకుల్ని సపోర్ట్ చేసి అత్తల్లాంటి అమ్మలకి హ్యాపీ మదర్స్ డే అర్హులు కాదు. అండ్ పిల్లల్ని చంపేసి వాళ్ళ స్వార్థం కోసం తిరిగే అమ్మలకి అసలు ఇది అర్హతే లేదనమాట. Okay, yes. And ఈ సందర్భంగా నేను మా అమ్మ గురించి కూడా చెప్దాం అనుకుంటున్నానండి. నిజంగా తల్లి ప్రేమ అంటే ఎవరికైనా ఒకటే. మా అమ్మ అవనివ్వండి, మీ అమ్మ అవనివ్వండి, కరెక్ట్గా మంచిగా చాలా పద్ధతిగా పిల్లల్ని పెంచి పెద్ద చేసి పెళ్ళిళ్ళు చేసి వాళ్ళ బాధ్యత తీర్చుకునే అమ్మలందరికీ నిజంగా హ్యాపీ మదర్స్ డే అండి. మా అమ్మ గురించి నేను చెప్పాలనుకుంది ఏంటి అంటే, నేను ఒక విషయంలో మా అమ్మ ఒక విషయంలో రిగ్రెట్ ఫీల్ అవుతున్నానండి. బట్ దాని గురించి కూడా ఇవాళ నేను చెప్పాలనుకుంటున్నాను అనమాట. బట్ మా అమ్మ చేసిన పని అందరు అమ్మలు బాగా చేస్తారు, పిల్లలకి బాగా సపోర్ట్గా ఉంటారు, నిలబడతారనమాట. మా అమ్మ చేసిన పనులు ఏంటి అంటే, నాకు కొన్ని ఇయర్స్ బ్యాకు కామెర్లు అయినాయండి, జాండీస్ వచ్చాయన్నమాట. చాలా సివియర్గా అనమాట. అంటే అట్లీస్ట్ ఇంకా హోప్స్ లేవు అనే విధంగా కూడా వచ్చేసాయి అనమాట అంతా.
ఆ టైంలో మా అమ్మ నాకు చాలా సపోర్ట్గా నిలబడ్డారండి. అమ్మలు ఎవరైనా సరే పిల్లలకి బాగోపోతే నిలబడతారు, సపోర్ట్గా ఉంటారు. ఓకే, బట్ మా అమ్మ గురించి నేను చెప్పాలని నేను చెప్తున్నాను అనమాట ఇది. బట్ ఆ టైంలో ఏంటంటే ఇప్పుడు ఒకేసారి వచ్చి మన దగ్గర ఉండాలి అన్న ఎవరి కుటుంబాలు వాళ్ళకు ఉంటాయి, ఎవరి ఫ్యామిలీస్ వాళ్ళకు ఉంటాయి, అవునా? మన అమ్మలైనా సరే. బట్ ఆ టైంలో ఏంటంటే మా అమ్మ పైన వేరే స్టే, వేరే ఇల్లు కడుతున్నారనమాట. దానివల్ల ఏమవుతుందంటే మార్నింగ్ కల్లా పని వాళ్ళు వస్తారు, ఈవినింగ్ 7 కల్లా వాళ్ళు వెళ్ళిపోతారు. మా అమ్మ ఏం చేస్తుంది, నాకు హెల్త్ బాగాలేదని చెప్పేసి కొంచెం సెట్ అయ్యే వరకు నా దగ్గరే ఉన్నారు. బట్ సెట్ అయ్యాక ఏం చేశారు, నైట్ 7కి కర్రీస్ వండుకొని నా దగ్గరికి వచ్చేవాళ్ళు. మా ఇంటికి మా అమ్మ వాళ్ళ ఊరికి 1 అవర్ పడుతుందనమాట. వచ్చి ఆ కర్రీస్ ఇచ్చేసి మళ్ళీ తెల్లవారుజామున 5కే మళ్ళీ వెళ్ళిపోయేవాళ్ళు. మళ్ళీ పొద్దున్నే 6:00కల్లా పని వాళ్ళు వస్తారనమాట. ఇలా ఒక 1 ఇయర్ ఇల్లు కట్టడం అంటే దాదాపు 6 నెలలు 7 నెలలు 1 ఇయర్ దాకా పడుతుందనమాట. బట్ ఈవినింగ్ 6కి వచ్చేసి తెల్లవారుజామున 5ంటికి మళ్ళీ తిరిగి రిటర్న్ వెళ్ళేవాళ్ళు అనమాట. మళ్ళీ ఈవినింగ్ 6కి వచ్చేవాళ్ళు. అలా డైలీ అండి, నేను సెట్ అయ్యే వరకు మా అమ్మ డైలీ సర్వీస్ చేస్తూనే ఉన్నారనమాట, ఆ వయసులో కూడా అనమాట. అది నేను నిజంగా చాలా గ్రేట్గా ఫీల్ అవుతున్నానండి. ఎవరైనా సరే కూతుర్లకు బాగోపోతే ఎవరైనా చూస్తారు, బట్ మా అమ్మ చేసింది చెప్పాలి కాబట్టి నేను చెప్పుకుంటున్నాను అనమాట. Okay, yes. And ఇంకోటి ఏంటంటే నాకు డెలివరీ అయ్యాక అనమాట. డెలివరీ అయ్యాక ఎవరైనా సరే పుట్టింట్లో 3 మంత్స్ ఉంటారు, అవునా? బట్ నాకు వెళ్ళటం కుదరలేదనమాట. నా వర్క్ వల్ల కానివ్వండి, మా హస్బెండ్కి ఇబ్బంది అవుతుంది వల్ల కానివ్వండి, నేను వెళ్ళలేదు. ఇప్పుడు మా మమ్మీ ఏం చేశారంటే నా దగ్గరే ఉన్నారనమాట. బట్ ఏంటి అంటే ఇక్కడ నేను చెప్పాల్సింది, ఆమె ఏమైందంటే ఆ రోజున 3 నెలలు నా దగ్గర ఉండాలి. 3 నెలల వరకు కూడా ఎవ్రీ ఈచ్ ప్రతి రూపాయి కూడా ఆమె ఖర్చు పెట్టారు. మా ఇంట్లో ఉంటే నేనే చూసుకోవాలి కదా, ఇది లెక్క పోన్లేమో అందరం కలిసే ఉంటున్నాం కదా, ఒకరు చెప్తున్నా అది చిన్నదే అవ్వచ్చు, 100 రూపాయలు అవ్వచ్చు, 500 అవ్వచ్చు, పెద్ద ప్రాబ్లం కాదు మనకి. బట్ అలా కాదు, లెక్క అంటే లెక్కే, పద్ధతి అంటే పద్ధతి అని చెప్పేసి ఈచ్ ఎవ్రీ 1 రూపీ కూడా మా దగ్గర నుంచి ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టకుండా 3 మంత్స్ రోజు ఆమె ఖర్చు పెట్టిందండి. బట్ 3 మంత్స్ అయ్యాక 3 మంత్స్ తర్వాత వెంటనే వెళ్ళిపోయింది అనమాట. ఎందుకంటే 3 నెలలు అయిపోయింది, ఇంకా నేను ఉండకూడదు, అది పద్ధతి కాదు, చూసే వాళ్ళకి బాగోదు, కూతురు దగ్గర ఉండకూడదు అని చెప్పేసి అంత కరెక్ట్గా ఆమె రెస్పాన్సిబిలిటీస్ అన్నీ ఏ రోజున మిస్ కాకుండా ఆమె అయితే ఫాలో అయిందండి. అందుకన్నా నేనైతే మా అమ్మ గురించి గ్రేట్గానే చెప్పుకుంటున్నానండి. అండ్ నేను రిగ్రెట్ ఫీల్ అయ్యేది ఏంటి అంటే, మా నాన్నగారు చనిపోయారనమాట కొన్ని ఇయర్స్ బ్యాక్. చనిపోయినప్పుడు మేము ఎక్కడో లాంగ్లో ఉన్నాము. లాంగ్లో ఉండి మేము వచ్చామన్నమాట. వచ్చిన తర్వాత కొన్ని రోజుల తర్వాత వెళ్ళాల్సి వచ్చింది అర్జెంటుగా, చాలా ఎమర్జెన్సీగా నాకు కుదరక నేను వెళ్ళాల్సి వచ్చింది. బట్ అమ్మను వదిలేసి వెళ్ళకూడదు ఆ టైంలో. మరి ఎవరున్నారు, మేమిద్దరం ఆడపిల్లలమే అనమాట. అక్క చూస్తే అక్క కూడా పిల్లలు మంచి స్కూల్ టైం, ఎగ్జామ్స్ టైం అనమాట. బట్ నాకు కూడా కుదరని పరిస్థితి అనమాట. బట్ ఆ టైంలో ఏం చేసామంటే, నేను ఇప్పటికీ ఫీల్ అవుతానండి, చాలా షైగా ఫీల్ అవుతాను అనమాట. మాకు కుదరని పరిస్థితిలో మేము కొన్ని రోజులకే మా అమ్మను ఒంటరిగా వదిలేసి ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోయామండి. నేను చాలా అనీజీగా ఫీల్ అవుతాను. ఇప్పటికీ తలుచుకుంటే చాలా బాధ అనిపిస్తుంది. నా సిట్యువేషన్ అది, నా పరిస్థితి అది. బట్ నేను వదిలేసి వెళ్ళినందుకు నిజంగా సారీ అమ్మా నీకైతే. నేనైతే ఇప్పటికీ ఫీల్ అవుతూనే ఉన్నాను. ఆ సిట్యువేషన్ ఆ రోజున అలా ఉందన్నమాట, అప్పుడు కుదరక. బట్ నిజంగా సపోర్ట్గా లేకుండానే ఉన్నాము. తర్వాత మా అక్క అయితే వచ్చి కొన్ని రోజులైతే పాపం ఉండి, సమ్మర్ అనమాట, మంచిగా కావాల్సిన ఫార్మాలిటీస్ అన్నీ చేసి, ఎండలో తిరిగి మా అక్క నిలబడి మా అమ్మకి కావాల్సిన ఫార్మాలిటీసు, మా నాన్నగారికి రావాల్సిన ఆఫీస్ వర్క్స్ అలాంటివన్నీ చూసి అయితే మా అక్క కూడా చేసిందండి. బట్ చేస్తారు ఎవరైనా సరే పిల్లలు కూడా. బట్ నేను రిగ్రెట్ ఫీల్ అయిందంటే ఆ టైంలో సపోర్ట్గా లేకపోయానే అని చేసి ఇప్పటికీ ఫీల్ అవుతూ ఉంటానండి. బట్ నిజంగా అమ్మాలంటే అమ్మే అండి. పాపం పిల్లల బాధలను అర్థం చేసుకుంటారు. ఫోన్లేమ్మా మీ పనులు మీకు ఉంటాయి కదా, ఎలాగూ నేను ఉంటాను, ఎవరు లేరండి పక్కన, ఒక్కతే ఉంటారనమాట. నిజంగా ఆ టైంలో కొంచెం ఫార్మాలిటీస్ ఉంటాయి కదా, బయటికి వెళ్ళకూడదని, ఎవరు వాళ్ళ ఫేస్ చూడకూడదని, ఇలాంటి కండిషన్స్ అన్నీ ఉంటాయి కదా. బట్ ఆ టైంలో కూడా మేమెవరూ లేక ఒక్కతే పాపం అలానే ఉందండి ఇంట్లోనే. అది నాకు ఇప్పటికీ చాలా కష్టంగా అనిపిస్తుంది అనమాట. బట్ కుదరని పరిస్థితి ఇలా అయిపోయింది అనమాట. అందువల్ల నేను సారీనే చెప్తున్నాను. బట్ ఇలా అండి, అమ్మలు పిల్లల కోసం ఎన్నో త్యాగాలు చేస్తారు, ఎన్నో సాక్రిఫైస్ చేస్తారు. బట్ కొంతమంది అమ్మలకి పాపం చాలా చదువుకుంటారు, మంచి వర్కింగ్ స్కిల్స్ అన్నీ ఉంటాయండి. బట్ మంచి మంచి ఆఫర్స్ వస్తాయి, అవకాశాలు వస్తాయి. బట్ పిల్లలు కదా, ఫ్యామిలీ ముఖ్యం కదా ఏదైనా సరే. ఆ ఫ్యామిలీ కోసం, పిల్లల కోసం నిజంగా వాళ్ళ టాలెంట్ని, వాళ్ళకు వచ్చిన అవకాశాలను, ఆఫర్స్ని వదిలేసుకొని ఇంట్లో ఉండి పిల్లల్ని చూసుకునే ఆడవాళ్ళు సెలబ్రిటీలు సైతం అండి, వాళ్ళు కొన్ని ఇయర్స్ గ్యాప్ ఇస్తారనమాట పిల్లల కోసం, పిల్లలే ముఖ్యమని. అలాంటి అమ్మలు కూడా చాలామంది ఉన్నారండి. నిజంగా అమ్మ అంటే అమ్మే, అమ్మ అంటే చాలా గ్రేట్ అండి. అలాంటి అమ్మలందరికీ నిజంగా ఇవాళ మనం ఎంత చేసినా ఎంత చెప్పినా కూడా తక్కువే అవుతుందండి. బట్ అందరూ అమ్మల్ని బాగా చూసుకోండి, అమ్మలకి రెస్పెక్ట్ ఇవ్వండి. అండ్ ఇంకోసారి అందరికీ హ్యాపీ MOTHER's DAY, మాతృ దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ కూడా. ఓకే, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.